పెదబాల శిక్షకు స్వాగతం. భరణి నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం భరణి రెండవ నక్షత్రం. ఈ భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు, రాసాధిపతి కుజుడు. ఈ భరణి నక్షత్రం మానవగణ నక్షత్రం. ఈ భరణి నక్షత్రంలో జన్మించిన వారు అందంగా ఉంటారు. అలాగే వీరు మంచి లౌక్యం, చొరవ కలిగి ఉంటారు. వీరు పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తారు. వీరు ఎదుటివారిపై ఎంత మంచి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారో అంతే విమర్శిస్తారు. రెండు అభిప్రాయాలను సమర్థించుకుంటారు. వీరు స్వార్థం కలిగి ఉంటారు. పరిస్థితులను తమకు తగినట్లుగా మార్చుకుని సమయానికి అనుగుణంగా అభిప్రాయాలను మార్చుకుంటారు. అలాగే తమ వైఖరిలో మార్పు తెచ్చుకోలేక అనుకున్న అభివృద్ధిని సాధించలేరు. వీరు సంఘంలో పేరు ప్రతిష్టలు, వ్యక్తిగత గౌరవం కలిగి ఉంటారు. వృద్ధాప్యంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడతారు. అలాగే వీరు సౌందర్యం, విలాసవంతమైన జీవితంపై ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి బంధువర్గాలలో విభేదాలు అధికం. వీరు మంచి సలహాదారులుగా రాణిస్తారు. వీరి బాల్యము సుఖవంతంగా సాగుతుంది. అలాగే వృద్ధాప్యంలో ఎటువంటి సమస్యలు తలెత్తవు. ముప్పై సంవత్సరాల తరువాత కాస్తంత ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కాలక్రమేణా వీరికి బాగా కలిసి వస్తుంది. అలాగే వీరు భాగస్వామిని గౌరవిస్తారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి.
మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.